ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 7,500 కోట్ల బకాయిలు ఏవైతే ఉన్నాయో వాటిని విడుదల చేయకుండా ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వము విద్యార్థులతో చెలగాటమాడుతున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా చూసినట్లయితే ఈ రోజు ప్రభుత్వ పాఠశాలలు, సంక్షేమ హాస్టల్లో అనేక సమస్యలు కొట్టుమిట్టాడుతున్నాయి. వాస్తవాన్ని చూసినట్లయితే, రాష్ట్రంలో చూసినట్లయితే ఈ రోజు అనేక మంది పేద విద్యార్థులకు ఈ రోజు జబ్బుల బారిన పడుతుంటే మెడికల్ క్యాంప్ నిర్వహించకుండా ఈ రోజు జిల్లా యంత్రాంగము, అదేవిధంగా రాష్ట్ర కేంద్రము ఈ రోజు విద్యార్థులు చెలగాటమాడుతుంది. అదేవిధంగా చూసినట్లయితే మెనూ ప్రకారము విద్యార్థులకు ఈ రోజు నాణ్యమైన భోజనం అందించకుండా ఈ రోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పిల్లలతో చెలగాటమాడుతుంది. కాబట్టి ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, మీకు విద్యార్థుల పట్ల చిత్తశుద్ధి ఉంటే, మీకు నిజాయితీ పరిపాలన ఏంటో తెలిసి ఉంటే, ఈ రోజు మీరు చేస్తున్న డిమాండ్ ఏదైతే ఉందో, ఈ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలు మీరు పరిష్కరించమని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా చూసినట్లయితే ఈ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ లో, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రైవేటు స్కూళ్లలో ఈ రోజు ఫీజులు విచ్చలవిడిగా వసూలు చేసుకుంటూ పేద మధ్య తరగతి విద్యార్థులకు ఈ రోజు మోసం చేస్తున్న పరిస్థితి ఉంది. ఈ రోజు అనేక మంది వ్యవసాయదారు కుటుంబాలు, కార్మికుల కుటుంబాలు ఈ రోజు వాళ్ళకు ఉన్నత విద్య కావాలంటే ఈ రోజు యూనివర్సిటీలను కూడా మీరు ప్రైవేట్ యూనివర్సిటీలను పెట్టేసి ఈ రోజు ఏఐసిటిఈ రూల్స్ కానీ, అదేవిధంగా డిప్లొమా చేసిన పారామెడికల్ కానీ అనేక స్కూళ్లలో, అదేవిధంగా అనేక కాలేజీలలో ఈ రోజు సమస్యలు పరిష్కరించకుండా ఈరోజు ప్రైవేట్ యంత్రాంగానికి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తొత్తు కాస్తుంది. కాబట్టి ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, మీరు తక్షణమే ఈ 7,500 బకాయిలు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ, లేని పక్షంలో అనేక మంది విద్యార్థులను రాష్ట్ర వ్యాప్తంగా సమీకరించి చలో అసెంబ్లీ ముట్టడి, లేకపోతే మీ ఇల్లు ముట్టడి, లేకపోతే మీ సెక్రటరీ ముట్టడి నిర్వహిస్తామని చెప్పి ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తూ.
అమలు చేయలేదు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఏదైతే బకాయిలు ఉన్నాయో ఇంతవరకు కూడా 8,000 కోట్ల స్కాలర్షిప్ బకాయిలు ఈ రాష్ట్రంలో పెండింగ్ లో ఉన్నాయి. అయినా కూడా గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు స్పందించారు దీని మీద. ఈ రోజు రాష్ట్రంలో బకాయిలు విడుదల చేయకపోవడం వల్ల పేద మధ్య తరగతి కుటుంబాలు చాలా బాగా ఇబ్బందుల బారిన పడుతున్నాయి. వాళ్ళు చదువులకు దూరం అవుతా ఉన్నారు. కాబట్టి తక్షణం కేసీఆర్ ప్రభుత్వం విడుదల చేయాలి స్కాలర్షిప్ అని చెప్పి గతంలో రేవంత్ రెడ్డి గారు ప్రెస్ మీట్లు అవి ఇవి పెట్టిర్రు. కానీ ఇది రోజు అధికారంలోకి వచ్చినాక మరి ఎందుకు ఆ స్కాలర్షిప్ విడుదల చేస్తలేరు అన్న విషయాన్ని కూడా రేవంత్ రెడ్డి గారు స్పష్టత ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి అదే విధంగా రాష్ట్రంలో అనేక ప్రైవేట్ యూనివర్సిటీలలో విద్యార్థుల మీద పేరా లేకుండా చిన్నంగా అక్కడ ఉన్నటువంటి యాజమాన్యాలు విద్యార్థుల మీద భారాలు చేస్తా ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ కనుక విడుదల చేస్తే ప్రైవేట్ యూనివర్సిటీల్లో వచ్చే విద్యార్థులకు ఫెలోషిప్ కావచ్చు, స్కాలర్షిప్ కావచ్చు, రియంబర్స్మెంట్ కావచ్చు, వాళ్ళకి మీరు ఆదుకున్న వాళ్ళు అవుతారు. ఈ రోజు విచ్చలవిడిగా ప్రైవేట్ యూనివర్సిటీ కావచ్చు, ప్రైవేట్ విద్యాలయాలలో ఫీజులు ఉన్నాయి. కాబట్టి తక్షణం ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఇప్పటికే రాష్ట్రంలో డిఎస్సి పేరు మీద విద్యార్థులు యూనివర్సిటీలలో ధర్నాలు, రాస్తారోకోలు చేస్తా ఉంటే పోలీసులు వారి మీద నిర్బంధం ప్రయోగాలు ఉన్నారు. దాన్ని కూడా మేము ఎస్ఎఫ్ఐగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మీరు ఏదైతే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు డిఎస్సి పోస్టులు 25,000 ఖాళీ ఉన్నాయి, తక్షణం విడుదల చేయాలన్నారు. మరి వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు మీకు ఆ చిత్తశుద్ధి లేదా? ఈరోజు 25,000 పోస్టులు ఎలా భర్తీ చేయకుంటుంటారన్న విషయాన్ని కూడా మేము ఎస్ఎఫ్ఐగా అడుగుతున్నాం. కాబట్టి తక్షణం రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఖబర్దార్. ఇప్పటికే ఈ రాష్ట్రంలో నీకు వ్యతిరేకత ప్రారంభమైంది. యూనివర్సిటీ నుంచి మొదలుకుంటే గల్లీ నుంచి రాష్ట్రం వరకు కూడా ప్రతి విద్యార్థి నిన్ను వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి తక్షణం నీ ప్రభుత్వం కొనసాగాలన్నా విద్యార్థులకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలి. నెరవేర్చకపోతే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన సంసిద్ధం అవుతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ.